ఇవాళ నేను ఏం చేస్తున్నానో మీకు కంప్లీట్గా అర్థమైపోయి ఉండొచ్చు. నేనైతే నువ్వుల లడ్డు చేస్తున్నాను అనమాట. అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసిన చేద్దామనేసి. లాస్ట్ మంత్ రేషన్ తీసుకొచ్చినప్పుడు నువ్వులు ఎక్కువ తెచ్చేసిండు. అయినా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం కదా, నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. సో అయితే చేసిన అనమాట. ఇంకెవ్వరు హెల్ప్ లేరు మా ఇద్దరికి. సో చల్లగా అయిపోతే నువ్వుల లడ్డు రాదు. వేడి వేడిగానే ఇద్దరం కలిసి చేసేసినాము. ప్రాసెసింగ్ అయితే మొత్తం కంప్లీట్ ప్రాసెస్ నెక్స్ట్ టైం అయితే పెడతా, ఏమనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ స్పెషల్ thanks. ఇక్కడ చూడండి, ఇన్ని లడ్డులు అయితేనే హాఫ్ కేజీ పైన ఈక్వల్ క్వాంటిటీ బెల్లము, ఈక్వల్ క్వాంటిటీ నువ్వులు తీసుకున్నా. తీగ పాకం వచ్చే వరకు చూడండి, లడ్డు కడుతుంటే మా అత్త చేతులు కాలినాయి అనమాట పాపం. వేడి వేడిగా ఉండే. నాది కూడా క్యామ్లో అయితే క కవర్ అయిపోయింది, కనిపిస్తలేదు. బట్ అయితే నువ్వుల లడ్డు అయితే చాలా మంచిగా వచ్చినాయి. మా హబ్బీ అయితే కొనుక్కొచ్చినాయా అని అడిగిండు, అంత మంచిగా అయినాయి అనమాట. మీరు ట్రై చేయండి.